అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు అజీపూర్ గ్రామం, అచ్చంపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాం. మనతో పాటు రైతు రాఘవేంద్ర గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మన ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడుతున్నారు, ఎలా ఉంది సార్ దీని పర్ఫార్మెన్స్?
అవును సార్, బాగుంది సార్. ఇప్పుడు మేము ఇది వన్ ఇయర్ అవుతుంది sir.
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు సార్?
One year one year one year అవుతుంది.
One year. ఎలా బుక్ చేసుకున్నారు?
మేము మేము ఆన్లైన్లో బుక్ చేసాం సార్.
ఆన్లైన్ బుక్ చేసి ఎక్కడ?
ఆన్లైన్లో Kiran TV sir.
కిరణ్ టీవీ రైతులో నుంచి. Okay sir, రోజుకి ఎంత ఇస్తున్నారు సార్?
ఇది అవును సార్, యాభై గ్రాములు సార్. యాభై రోజు ఒక ఒక ఓకే ఓకే ఓకే.
రోజు రోజు ఒక కౌకి cow. ఇది వాడిన తర్వాత మీరు ఏం అబ్జర్వ్ చేశారు సార్?
ఇది వాడినాక సార్ ఆవులు మంచిగా లేస్తున్నాయి, మంచిగా నడుస్తున్నాయి, యాక్టివ్గా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి.
యాక్టివ్గా ఉన్నాయి.
మంచి టైంకి ఎదకు వస్తున్నాయి సార్.
పాలు
పాలు ఉడక చిక్కదనంగా వస్తున్నాయి సార్. పాలు ఉడక పెరిగినాయి, పార్కులు పెరిగినాయి సార్.
పాలు పెరిగాయి. ఓవరాల్గా దాని స్ట్రెంత్ బాగున్నాయి, మేత కూడా బాగా మేస్తాయి,
చెంతు బాగున్నాయి సార్. మేఘం వస్తున్నాయి, టైంకి వెళ్తున్నాయి, టైం కడుతున్నాయి కడుతున్నాయి.
టైం కడుతున్నాయి.
ఇంతకుముందుకు రెండు నెలలకు మూడు నెలలకు ఈడ్చుకపోయేది, అలా లేదు సార్. ఇప్పుడు ఇది వాడినాక కంటిన్యూగా కడుతున్నాయి. అసలు మళ్ళీ అలా అలాంటిది ఏం లేదు సార్.
లేదు, ఎందుకంటే మీకు పెద్ద ఇవి బరువు ఎక్కువ కాబట్టి లేవడం కూడా ఈజీగా లేదు,
లేదు. ఈ లే ఇప్పుడు లేవడానికి ఈజీగా లేస్తున్నాయి సార్. ఇంతకుముందు లేవకపోయేది సార్, కొద్దిగా ఇబ్బంది పడేది.
లేకపోయేది.